Hello everyone, welcome back to my channel A K's Mini World. So bore కొడుతుంటే ఈరోజు ఈవినింగ్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళా. సో చూస్తే తనేమో చికెన్ బిర్యానీ చేస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా చూపించేద్దాము అని చెప్పి వీడియోని రికార్డ్ చేసేసాను. సో దానికోసం ముందుగా స్క్రీన్ పైన కనిపించే అన్ని మసాలాలు రెడీ చేసుకొని దాన్ని చికెన్లో వేసి మంచిగా మ్యారినేట్ చేసుకుంది. సో ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసింది. సో ఇలా పెడితే ఆ మసాలాలంతా చికెన్కి మంచిగా పడతాయంట. ఈలోపు కొన్ని బిర్యానీ దినుసుల్ని వేడి నీళ్ళలో వేసి అవి బాగా మరిగాక దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే వన్ అవర్ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసింది. సో దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసింది. తర్వాత ఒక సిక్స్టీ పర్సెంట్ యాడ్ అయ్యాక అలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని ఒక కడాయిలో వేసి అవి బాగా ఫ్రై అయ్యాక ఈ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని స్ట్రైనర్తో తీసి దానిలో మంచిగా లేయర్స్గా సెట్ చేసింది. సో ఇలా సెట్ చేశాక దాని మీద పుదీనా, కొరియాండర్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం నెయ్యి. ఇలా నెయ్యి వేస్తే మంచి అరోమా వస్తుందట తీసేటప్పుడు. అలాగే దాని మీద కొంచెం గరం మసాలా. సో ఇదంతా వేశాక ఒక టిప్ తను చెప్పింది ఏంటంటే దాని మీద ఒక టిష్యూ పెడితే సో మంచిగా దమ్ అవుతుందంట బిర్యానీ. సో అలాగే ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఉండే ఆయిల్ అంతా పీల్చేసుకొని మంచిగా బిర్యానీ ఇలా తయారైపోతుంది.